RK KANNA CREATIONS friends, మరి ఈ జత అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. మరి
ఇలా అడిగారా వాళ్ళు? చెప్తే కదా నేను ఊకే ఎందుకు ఊకే నువ్వు కొనేదే అడుగు, మూడు మాటలే అడుగుతా తెగిపోవాలి అంతే. వద్దానా? వద్దు వద్దు వద్దు, నువ్వు అన్ని చూసే మళ్ళీ ఇట్లా అంటే ఎట్లా?
ఎట్లాంటి వీరన్నా?
నువ్వు అన్ని చూసి అన్ని విన్నావు కదా, అప్పుడు అడిగిపోయినప్పుడు విన్నావు కదా.
లేదు లేదు, 10,000 ఏ వదబ్బా నీవు అట్లా
లేదు లేదు లేదన్నా, అప్పుడు అడిగిపోయినప్పుడు ఇన్నాడు ఈయన, అన్నీ విన్నాడు
అడిగినాడంటే నేను
ఆయన ఎన్నుకుంటేనే కాదన్నా. ఊకే
జత మొత్తానికి వ్యాపారం అయితే నడుస్తుంది.
ఏం లేదా నీకు బాబు, అటువంటి అనుమానం ఏం పెడతా?
1,15,000 చెప్తున్నారు, 1,15,000 అయితే చెప్తున్నారు. వీళ్ళు వచ్చేసి 1,09,000 అడుగుతున్నారు. అయితే పెద్ద మనిషి ఏమంటున్నాడు అంటే ఆల్రెడీ వాళ్ళ ముందరనే 1,10,000కి అడిగిర్రు, మరి వాళ్ళు 1000 రూపాయలు తక్కువ అడుగుతున్నారని చెప్తున్నాడు. దానికైతే చూసుకుంటున్నారు.
4 ఏళ్ళు ఉందిలే చేయనా, 4 ఏళ్ళు ఇట్లా కట్టు. లే లే, నీకు ఈడ ఉంటే కట్టిస్తా బాబు నేను. నీకు ఈడ ఏందన్నా బండి గిండి ఉంటే నేను షాపు కట్టిస్తా. ఫోన్ అయితే అనకలి ఇనకలు వేసుకుంటా కదా, నీకు షాపు వెళ్ళిపోతే అయిపోయా.
పని గ్యారెంటీ అంటావు.
పని గ్యారంటీ పక్క నాసం పని
ఎవరు పెద్ద మనిషి? నాసంపల్లి.
నేను కట్టిస్తా నీకు అంతేనా? బండి ఉంటే కట్టిస్తా, చలో ఇంకా పోదాం.
మీది ఎవరు?
మల్దకల్ మల్దకల్.
నీకేనా? కానీ ఒక మాట అంటే తెగుతుంది బేరం, ఆల్రెడీ అడిగిండ్రు అంటున్నారు కదా.
ఏం తప్పు లేదు. ఇదైతే పావు నీ అదృష్టం అనుకో, పోవాలనుకో వాళ్ళకి డబ్బులు ఇస్తావు, డబ్బులు నువ్వు మనం సంతలేకపోతే సంతలే మాట్లాడు, నాకు కట్టి చూపలేదు, క్వశ్చన్ పడతలేదు చెప్పాలి పైన
2 2 2 1 ఉన్నాయి. పులిపూరు ఉందని ఆలోచిస్తున్నాం మళ్ళా. దానికైతే వీటి వ్యాపారం వచ్చేసి 1,09,000కి అయితే మ్యాక్సిమం 1,10,000 మొత్తానికి 1000 రూపాయల కాడ డిఫరెంట్ ఉంది. అటు ఇటు అయిపోయే అవకాశం అయితే ఉంది. పెద్ద మనిషి అయితే బండి కట్టి చూపించిన తర్వాతనే రేటు మాట్లాడుకుని ఉంటున్నాడు. దానికి బండి కట్టి చూపిస్తా అని చెప్తున్నాడు. బయటికి అయితే పట్టుకుపోయే అవకాశం అయితే ఉంది.
తీసుకుంటున్నా అట్లా కూడా నాకు అంత తొందరగా ఏం అవసరం లేదు కదా.
చెప్పు మరి.
అడిగానా?
ఈయనకు బట్టి అనుమానం పాత రోగం, అనుమానం పోవాలంటే పట్టుకుంటే అయిపోతుంది.
ఇంకా చిన్న పిల్లలు కూడా తోలుకొచ్చుకొని చూపుకో నాకు.
చిన్నపిల్లలకి ఇప్పుడు ఆడుకోతాడా మంచి బండి లేదు, పని కట్టు చూసుకునికే ఇక్కడ గడేం లేదు.
10 రూపాయలు చెప్పు, బేరం అవుతుంది.
కోపమే కోపం అన్నీ నడిచినాయి చూసుకుంటా.
వాళ్ళు రైతులు ఏమంటే
ఎవరు రైతు అయితే మట్టుకుని నీకు సొమ్ము బాగాలేకపోతే రైతు అంటారు.
ఊరికే జత జత రెండు జత మాట్లాడుకోండి అన్న నష్టమైన నష్టమైన ఇది చూసే అన్నట్టు యాదవ్
అనా నీకు నేను కట్టిస్తాను, నాకు రూపాయి అయ్యద్దు. మంచిగా పోతే ఎంత తీసుకుంటావు?
అది
నీకు అనికెళ్ళి ఇనికెళ్ళి వేసుకోకుండా నేను కట్టిస్తా.
అది తలుచుకున్నాడు అది ఇక.
అరే కలుసుకున్నాం కాదు, నేను పోయి అనికెళ్ళి వేసుకుంటే నేను
కలుసుకునేది కొంచెం బంద్ చేయి.
ఉల్టా మాట్లాడద్దు బేరం.
నేనేమన్నా దొంగతనం చేస్తున్నా? గుంజుకునిలే కదా
ఏం లేదు, నేను కూడా దొంగతనం చేసినా నీకు. నీకేమన్నా నేను మళ్ళా ఇప్పుడు 1.15 చెప్పి 1.20 చెప్తున్నా నేను కూడా.
8,000 కట్టుకున్నాను. లేదంటే నువ్వు ఇబ్బంది పడతావు, నానేం చేస్తా దానికి?
లేదన్నా.
నువ్వు అన్ని
మళ్ళీ 1000 రూపాయలు తగ్గిర్రు. మొత్తానికి 1,08,000 అంటున్నారు.
నువ్వు అడుగు కన్నా తక్కువ అడిగితే ఎట్లా ఇస్తానా? ఓ అడిగిన బేరానికన్నా తక్కువ అడిగితే ఎట్లా ఇస్తాను నేను?
10 కాడికి మొత్తానికి 1,10,000, 1,10,000 అయితే అంటున్నారు. మరి ఏ పెద్ద మనిషి ఆశపడక ఎక్కువ, ఆ మంచి రైతు.
అనా నాలుగు పట్టుకుంటా పోతావా?
లేదబ్బా.
4 రూపాయలు లేదులే, 4 కాదు.
మళ్ళీ అట్లా అంటావు నువ్వు.
నాలుగైతే పట్టుకో.
రావద్దు.
లేదు.
వద్దులే ఇంకా మంచి.
అన్నా అడిగినరా?
మొత్తానికి 1,10,000, 1,10,000 అంటున్నాడు. పెద్ద మనిషి అయితే 1,04,000 అంటున్నాడు, 1,04,000 అంటున్నాడు. మొత్తానికి 4,000 అయితే డిఫరెంట్ అయితే ఉంది.
15 చెప్పినా 15 వినా నేను
మరి విగ్గర అయితే చాలా విగ్గర పట్టిండు.
ఎవరు చెప్తే మేము ఏమి మెంటల్ ఉంది మాకు?
ఎవ్వరు ఎందుకు చెప్పా తొందర ఎందుకు? ఎవరు నా సొమ్ము ఉన్నప్పుడు తొందర ఎందుకు?
మాకేమైనా మెంటల్ ఉంది? ఉన్నావా లేదా? మాట
వద్దు, ఎట్లా రేటు తెలుసుకొని చెప్పేసాను.
పెట్టుకోరే ఆడ పోలే అక్కడ.
10,000. 10.
10,000 3,000 చేసుకో.
కొంచెం ఉండానా?
బండి కడదాం, బండి కడదాం.
బండి కాదు, అయ్యే 2,000 ఇయ్యి. 10 రూపాయలు బండి అయ్యే 5 నోట్లు మనం మళ్ళీ మంచిది డబ్బులు అయిపోతుంది బాడదా.
కిందికి
ఒక తాగ పట్టుకో.
12,000.
అన్నా నాలుగైతే పట్టుకుంటావా నువ్వు?
మళ్ళా ఏమి నువ్వు అంత కూతలు వద్దు వద్దు ఏం మళ్ళా మంచిగా
లేదు, నేను 5 చెప్పి 4 అయితే పట్టుకో.
5 నోట్లు మంచిగా పోతే 5 నోట్లు బాగా పోతే రానన్న వస్తే మళ్ళీ మరి మరిగి ఇచ్చినాక ఇరుక్కుంటాం.
పెట్టుకో పెద్ద మనిషి నువ్వు, నీ మనిషి నువ్వు.
నాకు చెప్పలే వాళ్ళు.
ఊక బా
1,12,000 ఫ్రెండ్స్, మరి 1,12,000 అడుగుతున్నారు.
రేటు.
పోయినంత దూరం అట్టేనే బేరం పోకాలమ్మా.
మొత్తానికి వ్యాపారం అయితే అయిపోయింది. 1,12,000, 1,12,000కైతే వ్యాపారం అయితే అయిపోయింది. మళ్ళీ ఈయనకి ముందు ఆడుతున్నారు. భయాన చేతులకు వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. మొత్తానికి భయాన అయితే ఇచ్చిండ్రు, 500 ఇస్తుండు. మరి బండి కట్టుకొని చూసుకున్న తర్వాత ఫిక్స్డ్.
సరే నీకు
మొత్తానికి బేరం అయితే ఫిక్స్ అయింది.
2.5 మళ్ళా 3 కిలో బండి నువ్వు మాట్లాడు.
మరి ఈ జత రేట్ ఏ విధంగా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state.